హే రాము, అప్పుడే పత్తి తెచ్చావేంటి? ఇంకా 10-15 రోజుల టైం ఉంది కదా, ఇంత త్వరగా పంట చేతికొచ్చిందా?
హా అవును, నేను స్విఫ్ట్ వ్యవసాయం చేస్తున్నాను కదా.
స్విఫ్ట్ వ్యవసాయమా? అదేంటి? అదేమైనా కొత్త వ్యవసాయమా?
మనం పత్తి రైతులం, మనకు పత్తి పండించడం తప్ప ఏం తెలుసు?
మరి ఈ స్విఫ్ట్ వ్యవసాయం ఏంటి?
స్విఫ్ట్ వ్యవసాయం అంటే రాశి స్విఫ్ట్ పత్తి విత్తనాలతో వ్యవసాయం. అధిక సాంద్రతా పద్ధతికి అనుకూలం అవ్వడం వలన ఎకరానికి ఎక్కువ మొక్కలు నాటుకోవచ్చు. తద్వారా దీంతో అధిక దిగుబడి వస్తుంది, కలుపు సమస్య కూడా తగ్గుతుంది. మరియు మొక్క దృఢంగా నిటారుగా పెరగడం వల్ల మొక్కలకు కాంతి బాగా ప్రసరించి కాయ రాలకుండా నిలబడుతుంది.
నాకు నీ పంట చూడాలనుంది. ఇదంతా బాగానే ఉంది. మాకేమో కూలీలు దొరకటం లేదు. మరి నీ పొలంలో చకచక తీసేస్తున్నారు. ఏంటి సంగతి?
మేము స్విఫ్ట్ పత్తి ఎక్కడుంటే అక్కడికి ఉత్సాహంగా వస్తాం. ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ పత్తి ఏరగలుగుతాం.
నేను కూడా ఈసారి రాశి స్విఫ్ట్నే వాడుతాను. వేగమైన దిగుబడిని, అధిక ఆదాయాన్ని పొందుతాను. రాశి స్విఫ్ట్, వేగానికి వేగం, అధిక దిగుబడి.
రాశి షిప్, వేగానికి వేగం, అధిక దిగుబడి.
రాశి స్విఫ్ట్, పత్తి రైతులకు గిఫ్ట్.